హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరో రియల్ ఫన్నీ విలేజ్ స్టోరీ చెప్పుకోబోతున్నాం. ఈ కథలో ఓ పేదింటి తల్లి కొడుకులు, తొండ, పోలీసులు ముఖ్యపాత్ర పోషించబోతున్నారు. ఇక మొదలెడదామా? అయితే వినండి. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊర్లో ఒక పేదరాలు. ఆమెకు ఒక కొడుకు. కొడుకు పుట్టిన కొద్ది రోజులకే భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత కొంతకాలం పాటు ఆమె తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెడుతూ సంసారం సాగిస్తూ వచ్చింది. కాని సంపాదన లేకుండా కూర్చుంటే ఎంతకాలం గడుస్తుంది? విధవరాలి దగ్గర ఉన్న డబ్బు అయిపోయింది. పోనీ కొడుకేదైనా ఉద్యోగం చేసి సంపాదిస్తాడా అంటే అవకాశమే లేదు. వాడికి పొట్టకోసినా అక్షరముక్కరాదు. కాని ముప్పొద్దులా తిండి మాత్రం గొంతు దాకా మెక్కేవాడు. మనవాడికి ప్రపంచ జ్ఞానం కూడా శూన్యం. ఎందుకూ కొరగాని కొడుకుని కూర్చోబెట్టి పాపం ఆ ఇల్లాలు ఒకతే కష్టపడి ఎంతకాలమని మేపగలదు చెప్పండి. చివరికి ఒకరోజు ఆమె కొడుకుని పిలిచి, నాయనా, నీ తండ్రి చనిపోతూ మనకు మిగిలిన డబ్బుతో ఇంతకాలం తింటూ వచ్చాం. ఇప్పుడు ఆ డబ్బు కూడా అయిపోవస్తుంది. ఇక నువ్వు ఏదైనా ఉద్యోగం చేసి నాలుగు డబ్బులు సంపాదించుకొస్తేగాని మనకి గడవదు. నా ఒక్కదాని పొట్ట అయితే ఏదో విధంగా రెక్కలు విరుచుకుని నింపుకుంటాను. కాని ఇక నిన్ను కూడా పోషించడం నా వల్ల కాదు. ఎక్కడైనా ఉద్యోగం చూసుకుని నీ పొట్ట నీవు నింపుకోవాల్సిందే అని చెప్పింది. తల్లి అలా చెప్పేసరికి మన సుబ్బన్నకి చాలా విచారం కలిగింది. ఏమనుకున్నాడో ఏమో. అమ్మా, మనం ఒక పనిచేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న కొద్ది డబ్బులు పెట్టి ఒక గేదెను కొందాం. నేను రోజూ దానిని బాగా మేపుతాను. అది ఇచ్చిన పాలను అమ్ముకుంటూ బ్రతుకుదాం అన్నాడు. తల్లికి కూడా ఆ ఆలోచన నచ్చింది. సరేనని మర్నాడే ఒక గేదెను కొనడం జరిగింది. రోజూ మన సుబ్బన్న ఆ గేదెను బయట బీడు భూముల్లో మేపుకొస్తుండేవాడు. పాలు పెరుగు అమ్మగా వచ్చిన డబ్బుతో తల్లి ఆ సంసారాన్ని మళ్లీ ఎలాగోలా నెట్టుకొస్తోంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సుబ్బన్న గేదెను మేపుతూ ఉండగా దగ్గరలో తొండొకటి పోతూ కనిపించింది. సుబ్బన్న దానితో, Thondaiyya Shastri, Thondaiyya Shastri, ఉద్యోగానికి పోతున్నావా అని అడిగాడు. అవునన్నట్టు తలాడించింది తొండ. నాకు కూడా ఏదైనా ఉద్యోగం చేయాలని ఉంది. నేను కూడా నీతోరానా అన్నాడు సుబ్బన్న. అలాగే అన్నట్టు తలాడించింది తొండ. సరే అని ముందు తొండ, దాని వెనకాల సుబ్బన్న బయలుదేరిపోయారు. కొంత దూరం వెళ్ళిన తొండ ఒకచోట ఆగి అక్కడే ఓ చెట్టు కింద ఒక పుట్టని చూసి త్వరత్వరగా ఆ పుట్ట లోపలికి వెళ్ళింది. సుబ్బన్న Thondaiyya Shastri తిరిగి వస్తాడు కదా అనుకుని పుట్టదగ్గరే చతికిలా పడ్డాడు.
గంటలు గడిచిపోయాయి కాని Thondaiyya Shastri తిరిగి బయటికి రాలేదు. చీకటి కూడా పడుతోంది. సుబ్బన్నకి ఏం చేయాలో తోచలేదు. పుట్ట కన్నంలోకి తొంగి చూశాడు. అక్కడ వట్టి రత్నాలేనా మొహరీలేనా ఎంతో ధనం కనిపించింది. అది చూసేసరికి సుబ్బన్నకి చాలా ఆశ పుట్టింది. Thondaiyya Shastri మొత్తానికి అసాధ్యుడిలాగానే ఉన్నాడు. ఎంత పెద్ద ఉద్యోగం చేస్తుంటాడో, లేకపోతే ఇంత ధనం సంపాదిస్తాడా? అతనినడిగితే నాకు ఏదైనా ఉద్యోగం తప్పకుండా ఇప్పిస్తాడు. ఇవాటికి ఇంటికి వెళ్ళి రేపు మళ్ళీ వచ్చి అడుగుదాం అనుకుని సుబ్బన్న చీకటి పడుతుండగా గేదెను తోలుకుని ఇంటిని చేరాడు. ఇంత ఆలస్యం కావడానికి కారణం ఏమిటని తల్లి అడిగింది. జరిగిందంతా సుబ్బన్న తల్లితో చెప్పాడు. అది వినేసరికి ఆ ధనం ఎలాగైనా తెచ్చుకోవాలి అనిపించింది తల్లికి. మర్నాడు తల్లి కొడుకులు ఇద్దరూ Thondaiyya Shastri ఉన్న పుట్టదగ్గరికి వెళ్లారు. తల్లి ఆ కన్నంలోనికి తొంగి చూస్తే ధనం రాసులు పోసి ఉంది. ఆ ధనం అంతా చీరచెంగులో పోసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. Thondaiyya Shastri ఈ సంగతి కనుక్కుంటే తనకు ఎక్కడ ఉద్యోగం ఇప్పించకపోతాడోనని సుబ్బన్నకి దిగులేసింది. ఆ ధనం మళ్లీ Thondaiyya Shastri పుట్టలో వేసి రావమ్మా అని తల్లితో చెప్పాడు. కాని తల్లి ఒప్పుకోలేదు. చివరకు పోలీసులతో చెప్పి నిన్ను దొంగవు అని పట్టిస్తాను అని బెదిరించాడు కూడా. అప్పటికీ తల్లి వినలేదు. కాని ఈ గడుగ్గాయి నిజంగా అంతపనీ చేస్తాడో, అలాంటిదేదైనా జరిగితే ఎలా తప్పించుకోవాలో అని ఆమె ఆలోచించసాగింది. అలా ఆలోచించగా ఆమెకి ఒక చక్కటి ఆలోచన తట్టింది. ఒరేయ్ సుబ్బూ, ఈరోజు సాయంత్రం మనూరిలో అరిసెలవాన కురుస్తుందని ఊరు ఊరంతా చెప్పుకుంటున్నారు. నీకు అరిసెలు అంటే చాలా ఇష్టం కదా? నిన్ను మన ఇంటి కప్పు మీదకు ఎక్కిస్తాను. అరిసెలవాన వచ్చినప్పుడు నీ కడుపులో పట్టినన్ని అరిసెలూ తినొచ్చు అన్నది తల్లి. నిజమేనేమో అనుకున్నాడు మన వెర్రి సుబ్బన్న. ఒక నిచ్చెన వేసుకుని ఇంటికప్పు ఎక్కి కూర్చున్నాడు. ఇదే సందు అనుకుని తల్లి తను తెచ్చిన ధనమంతా పెరట్లో లోతుగా తవ్వి పూడ్చిపెట్టింది. తరువాత ఓ బుట్టెడరిసెలు చేసింది. సాయంకాలమైంది. అరిసెలెప్పుడు కురుస్తాయా అని కాచుకుని కూర్చుని ఉన్నాడు సుబ్బు. అరిసెలని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇంటి కప్పు మీదున్న సుబ్బన్న మీద పడేట్టుగా విసిరిందా తల్లి. పడ్డ ముక్కలు పడ్డట్టుగా రెండు చేతులతో నోట్లో కుక్కుకుని తిన్నాడు సుబ్బన్న. అరిసెలు అయిపోయాయి. ఇక దిగిరానాయనా, వాన వెలిసిపోయింది అని కేక వేసింది తల్లి. సరేనని సుబ్బన్న దిగిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. కాని సుబ్బన్నకి తల్లి చేసిన దొంగతనం మనసులో మెదులుతూనే ఉంది. తల్లికి చెప్పకుండా పోలీసులను పిలుచుకుని వచ్చాడు.
పోలీసులు ఇల్లంతా గాలించారు. కాని ఏమీ దొరకలేదు. వీడు ఒట్టి అబద్ధాల రాయుడు. వీడి మాటలు నమ్మా మీరు వచ్చింది అన్నది తల్లి. అప్పుడు పోలీసులు వెర్రి సుబ్బన్నని, ఏ సుబ్బన్నా, మీ అమ్మ దొంగతనం ఎప్పుడు చేసింది అని అడిగారు. సుబ్బన్న కాసేపు ఆలోచించి, సరిగ్గా అరిసెలవాన కురిసిన రోజునే అన్నాడు. అది విని, అరిసెల వానేమిటి, నీ మొహం చూస్తే ఒట్టి అబద్ధాలరాయుడులా ఉన్నావ్. అరిసెలవాన కురవడం ఎంత నిజమో మీ అమ్మ దొంగతనం చేసుండడం అంతే నిజమై ఉంటుంది అని పోలీసులు అనేసి వెళ్ళిపోయారు. బ్రతుకుజీవుడా అనుకుని ఆ ఇల్లాలు ఆ ధనంతో పెద్ద ఇల్లు కట్టుకుని సుఖంగా కాలం గడుపుతుంది. మీకీ స్టోరీ నచ్చుతుందనుకుంటున్నా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.